హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే శ్రావణ శుక్రవారం అండి. అందుకని చెప్పేసి నేనైతే భద్రకాళి టెంపుల్కి వెళ్ళాను. మా మనవడితో వెళ్ళానండి. మా మనవడు, మా పాప అందరం కలిసి వెళ్ళాము. మా అమ్మ అందరం కలిసి వెళ్ళామండి. ఎందుకంటే నాకు మొక్కు ఉండే, మొక్కు ఉందని చెప్పేసి ఒడి బియ్యం పోయాలని చెప్పేసి వెళ్ళాను. నేను వెళ్ళాను, కానీ ఈ రోజైతే వెళ్ళినా నేను అసలు ఒక చాలా రోజుల నుంచి నేను చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నా, ఈ టెంపుల్కు వెళ్తూనే ఉంటా, ప్రతి శ్రావణ మాసంలో వెళ్తూనే ఉంటాం రెగ్యులర్గా. కానీ నేను ఇంత జనాలను చూడడం, ఇంత పబ్లిక్ చూడడం ఫస్ట్ టైం అండి. అసలు ఎంత పబ్లిక్ ఉందో అంటే అసలు తట్టుకోలేకుండా ఉన్నారు. చాలా చాలా పబ్లిక్ ఉన్నారండి. మా మనవడు ఏడుస్తున్నాడు అని చెప్పేసి మేము 50 రూపీస్ టికెట్ తీసుకున్నామండి. 50 రూపీస్ టికెట్ తీసుకున్న తర్వాత కూడా 1.5 అవర్స్ పట్టిందండి మేము వెళ్ళడానికి. చాలా మంది ఉన్నారండి. అసలు ఈ జనాలలో నడవడమే కష్టంగా ఉంది. అయినా ఉక్కపోత వస్తుంది. మా మనవడు చాలా బాగా ఏడుస్తున్నాడు అని చెప్పేసి మేమైతే ఎంత ముందు వెళ్దాం అనుకున్నా కూడా చాలా టైం పట్టిందండి. అయినా కూడా అమ్మవారిని అయితే మేము దర్శనం చేసుకున్నామండి. ఓరుగల్లు భద్రకాళి అమ్మవారు అంటే చాలా పవర్ఫుల్ అండి. ఏ కోరిక కోరుకున్నా కూడా నెరవేరుస్తుందండి. నా కోరిక కూడా నెరవేరిందని చెప్పేసి నేనైతే ఒడిబియ్యం పోయడానికి వెళ్ళాను. మీరు కూడా చూడాలనుకుంటే వెళ్ళండి. చాలా చాలా బాగుంటుందండి. అమ్మవారు చాలా పవర్ఫుల్. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా దూరం నుండి వస్తారండి ఒక్కొక్కరు, వేరే స్టేట్ల నుండి కూడా వస్తారు. నాకైతే కొంతమంది కలిసారు. మీరు ఎక్కడ అంటే కర్ణాటక అని చెప్పారండి. కర్ణాటక నుంచి కూడా వచ్చారు. ప్రసాదం పెడితే తిన్నారు. ప్రసాదం అయితే దొరికింది. చాలా అదృష్టం అనేసి అనుకున్నారు వాళ్ళు కూడా. చాలా చాలా దర్శనం అయితే మంచిగా జరిగింది. మీకు కూడా ఏమన్నా కోరికలు ఉంటే కోరుకొని అమ్మవారి దగ్గరికి వెళ్ళండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి. బాయ్.